విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గాంధీ ఓ సందర్భంలో చెప్పడం జరుగుతుంది, మౌనం చాలా గొప్ప సమాధానం, చాలామంది మాట్లాడి ఆ అవకాశాన్ని కోల్పోతారు అని. అవసరమైనప్పుడు మాట్లాడడం కంటే కూడా అనవసరమైనప్పుడు మాట్లాడడం వల్ల, అవసరమైనప్పుడు మాట్లాడకపోవడం వల్ల కలిగే నష్టం కంటే కూడా ఎక్కువ నష్టం జరుగుతుంది. చాలామంది ఏ సందర్భంగా ఏం మాట్లాడాలో ఆలోచించకుండా మాట్లాడడం వల్ల తమ యొక్క గౌరవాన్ని, విలువను తగ్గించుకుంటూ ఉంటారు. ఈ ఎపిసోడ్లో మనం ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి, మన మాటకి విలువ పెంచుకోవాలి అంటే మన సంభాషణ ఎలా ఉండాలి అనే విషయాలను మనం చూద్దాం. అనవసరంగా మాట్లాడడం వల్ల, మౌనం వహించకపోవటం వల్ల వచ్చే నష్టం ఏమిటి అనేది ఒక చిన్న సంఘటనతో మీకు చెబుతాను. రష్యా విప్లవం జరుగుతున్నటువంటి కాలంలో నికోలాస్ వన్ రాజుగా ఉండేవాడు. అతడి యొక్క అనవసరపు ఖర్చులకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా చాలామంది ప్రజాస్వామ్యవాదులు తిరుగుబాట్లు చేస్తూ ఉండేవారు. అలా తిరుగుబాటు చేస్తున్నటువంటి వాళ్ళని కఠినంగా నికోలస్ వన్ అణగద్రొక్కుతూ ఉండేవాడు. ఆ తరుణంలో ఒక విప్లవకారుడైనటువంటి, ఒక రాజరిక వ్యతిరేకి అయినటువంటి రయోలే అనేటటువంటి ఒక రష్యన్ జాతీయుడు రాజుగారిని బహిరంగంగా విమర్శిస్తున్నాడు, రాజు యొక్క విధానాలను దారుణాతి దారుణంగా విమర్శిస్తున్నాడు అనే ఉద్దేశ్యంతో అతడిని రాజు బంధించడం జరిగింది. రాజు ప్రజాకోర్టులో తీర్పు ఇస్తూ ఏమన్నాడు అంటే, ఇతడికి నేను ఉరిశిక్ష విధిస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. ఇక అతడి జీవితం అక్కడితో ముగిసింది అని అందరూ భావించారు. బహిరంగంగా ప్రజలందరూ చూస్తూ ఉండగా ఉరితాడు బిగించడం జరిగింది. సో ఉరితాడు అతడి మెడకు వేశారు. వేసిన తర్వాత అతడిలో కూడా ఫీలింగ్ ఏమిటి అంటే, ఇక నా జీవితం ఎక్కడితో ముగిసిపోయింది అని చెప్పేసి అనుకున్నాడు. అనుకున్న తర్వాత ఉరి తాడు బిగించిన తర్వాత ఆ కింద ఉన్నటువంటి ప్లేట్ ఏదైతే ఉందో ఆ ప్లేట్ని ఇలా తొలగించారు. అతడు ఆ యొక్క గొయ్యలో పడి గిలగిలా కొట్టుకుంటున్నటువంటి తరుణంలో ఆ కట్టిన తాడు ఏదైతే ఉందో, ఉరితాడు ఏదైతే ఉందో అది తెగిపోయి కిందన పడిపోయాడు. అంటే అతడు మరణించలేదు. మరణించకపోవటంతో అతనే షాక్ తిన్నాడు. ఏమిటి, నేను ఉరి తీయబడ్డాను కానీ మరణించలేదు అని చెప్పి ఆ షాకు ఆనందంలో అతడు ఏదో ఒక మంచి మాట అంటే పర్వాలేదు, అంటే మౌనంగా ఉండాల్సింది, బాగా బయటపడ్డామని చెప్పేసి ఆనందపడాల్సినటువంటి తరుణంలో అనవసరంగా నోరు జారాడు. అప్పట్లో రష్యా సాంప్రదాయం ఏంటంటే, ఇలా ఉరితాడు తెగిపోవడం వల్ల కానీ మరో కారణరీత్యా కానీ ఉరిశిక్ష ఆగిపోతే దాన్ని దైవ నిర్ణయంగా భావించేవారు. భావించి ఇంకా అతనికి ఉరి తీసేవారు కాదు, అతను వదిలేసేవారు అనమాట. అలా ఇతడు బయటపడ్డాడో, ఇతనికి ఆ విషయం తెలుసు, అందువల్ల నా ప్రాణాలు బయటపడ్డాయి అనే విషయం రయోలేకి అర్థమైంది. తనకు ఉరిశిక్ష రద్దయిపోయింది అనే విషయం అర్థమైపోయింది. అర్థమైన తర్వాత అతడు నోరు మూసుకుని కూర్చోకుండా ప్రజలందరూ చూస్తూ ఉండగా ఏమన్నాడు అంటే, చివరికి రష్యా ప్రభుత్వానికి కనీసం తాడుని, సరైనటువంటి ఉరితాడుని ఉత్పత్తి చేయడం కూడా రావలేదు, సరైనటువంటి ఉరితాడుని ఉత్పత్తి చేయటం కూడా రాలేదు అని అతడు అన్నాడు. సో ఇతన్ని తీసుకెళ్లి మళ్ళీ జైల్లో పెట్టారు. మంత్రి గారు, ఉరి శిక్ష దగ్గర ఉన్నటువంటి మంత్రి రాజు నికోలాస్ వన్ దగ్గరికి వెళ్ళాడు. రాజుకి ఇలా జరిగిందనే విషయం తెలియదు. రాజుగారు ఇది దైవ నిర్ణయము అని చెప్పి భావించడం జరిగింది. భావించి పోనీలే, ఇతడికి ఉరిశిక్ష రద్దయింది కాబట్టి ఇక ఇతడి యొక్క ఉరిశిక్షని రద్దు చేద్దాం, ఇతడు ఉరితాడు తెగిపోయింది కాబట్టి ఇతడి యొక్క ఉరిశిక్షని రద్దు చేద్దామనే ఆలోచనతో ఇక ఉరిశిక్ష రద్దుకి సంబంధించినటువంటి పత్రం మీద సంతకం పెడుతున్నప్పుడు నికోలాస్ వన్ తన యొక్క మంత్రిని అడిగాడు, ఉరితాడు తెగిపోయి అతడు కిందన పడినప్పుడు అతడు ఏమైనా అన్నాడా అని. అప్పుడు ఆ మంత్రి ఏమన్నాడంటే, రష్యా ప్రభుత్వానికి కనీసం సరైనటువంటి ఉరితాడు ఉత్పత్తి చేయటం కూడా రాదు, అంత చేతకాని ప్రభుత్వం, అంత బలహీనమైన ప్రభుత్వం అని దూషించాడు అని చెప్పడంతో వెంటనే సంతకం పెడుతున్నటువంటి రాజుగారు పెన్ను పక్కన పాడేసి మంత్రితో ఏమన్నాడంటే, మనం కూడా బలమైన ఉరితాళ్లు ఉత్పత్తి చేయగలం అనే విషయాన్ని అతడికి తెలియజేయాలి, రేపే ఉరికి మళ్ళీ ఏర్పాటు చేయండి అన్నాడో. తర్వాత రోజు ఉరి ఏర్పాటు చేశారు, ఉరి తీయబడ్డాడో. ఈసారి తాడు తెగిపోలేదు, అతడి ప్రాణం మాత్రం తెగిపోయింది. అంటే మౌనం వహించాల్సిన సమయంలో, మాట్లాడకూడని సమయంలో మనం మాట్లాడడం వల్ల వచ్చేటటువంటి నష్టం ఇది. విద్యార్థులారా, మిత్రులారా, మీరు మౌనం బలహీనతకు నిదర్శనమేమో అని చెప్పి అనుకుంటారు. అది చాలా పెద్ద పొరపాటు. గాంధీయే అంటారు, మౌనం చాలా గొప్ప సమాధానం, కానీ మాట్లాడి చాలామంది ఆ అవకాశాన్ని కోల్పోతారు అని చెప్పి. ఇక్కడ కొన్ని నియమాలను మౌనానికి సంబంధించి, మాట్లాడడానికి సంబంధించి మనం తెలుసుకోవాలి. దానిలో మొదటి నియమం, ఆలోచించకుండా మాట్లాడడం కంటే కూడా మౌనంగా ఉండడమే మంచిది. చాలామంది ఎదుటివాడు ఏదైనా అంటే ఏదో ఒకటి మాట్లాడేయాలని చెప్పి ఆలోచించకుండా మాట్లాడతారు. విసిరిన బాణం వదిలిన మాట ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తీసుకోలేం. మాట ఎదుటి వ్యక్తి యొక్క హృదయాన్ని ఏ స్థాయిలో గాయపరుస్తుందో మనం చెప్పలేం. అందువలన ఇప్పుడు బాణం విసిరాం, అతనికి చెయ్యి మీదైనా తగలొచ్చు, గుండె మీదైనా తగలొచ్చు, తల మీదైనా తగలొచ్చు, కంటి మీదైనా తగలొచ్చు. మాట కూడా అంతే. మనం అనవసరంగా ఆలోచించకుండా మాట్లాడాము అంటే ఎదుటివాడికి ఏ స్థాయిలో గాయపరుస్తుందో మనకు తెలియదు. అందువలన ఆలోచించకుండా మాట్లాడడం కంటే కూడా మౌనంగా ఉండడమే చాలా మంచిది అనే విషయాన్ని మర్చిపోకండి. మీరు మాట్లాడాలనుకున్నప్పుడు ఇప్పుడు పాజిటివ్ విషయాలే మాట్లాడండి. అది నీకు ఎదుటివాడికి కూడా శక్తినిస్తుంది. నెగిటివ్ విషయాల గురించి, అనవసరమైన విషయాల గురించి మాట్లాడుకుంటే నీ శక్తి, ఎదుటివాడి శక్తి కూడా బలహీనపడుతుంది. పాజిటివ్ వాతావరణం ఉండాలి, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండాలి మన యొక్క సంభాషణలో. కాబట్టి పాజిటివ్ విషయాల గురించి మాట్లాడడానికే ఎక్కువ ప్రయత్నం చేయండి. ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, లేకపోతే అనవసరమైనటువంటి విషయాల పట్ల మనం మాట్లాడుతూ కూర్చుంటే దాని వలన నెగిటివ్ ఆలోచనలు అనేటువంటి వస్తూ ఉంటాయి. అయితే సమస్యల గురించి చర్చించవచ్చు, వాటి యొక్క పరిష్కారం కోసం ఆలోచించటం మీద ఎక్కువ చర్చ జరగాలి. సమస్య మీదతో పాటుగా పరిష్కారం మీద కూడా చర్చ జరగాలి. కాబట్టి పాజిటివ్ విషయాల గురించి ఎక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఇక మూడవ అంశం, నువ్వు మాట్లాడేటప్పుడు నీ బాధలు, నీ ఇబ్బందుల గురించి ఎదుటి వారికి చెప్పకు. ఎందువలన అంటే దానివలన నీ గౌరవం తగ్గుతుంది. వాళ్ళు నీ బాధలు తీర్చలేరు, నీ యొక్క సమస్యలకు వారు పరిష్కారం చూపించలేరు. నిజంగా ఎదుటి వ్యక్తి సమస్యకి పరిష్కారం చూపుతాడంటే నువ్వు అతడి దగ్గర నీ బాధలు ఇబ్బందులు చెప్పవచ్చు. సో ఇలా కనిపించిన ప్రతి ఒక్కడికి నీ బాధలు ఇబ్బందులు చెబుతూ ఉంటే నువ్వు ఒక నెగిటివ్ పర్సన్ అయిపోతావు, నువ్వు ఒక బలహీనమైనటువంటి వ్యక్తిగా మారుతావు. కాబట్టి దానికంటే మౌనంగా ఉండడం, చిరునవ్వుతో ఉండడమే చాలా మంచిది. ఇక తరువాత అంశం, నువ్వు అనవసర విషయాలలో వాదనలకు దిగకు. దానివల్ల నీకు గొంతు శోష తప్ప ప్రయోజనం ఏముండదు. కొంతమంది చూడండి, మా హీరో సినిమా బాగుందంటే లేదు మా హీరో సినిమా బాగుందని చెప్పి వాదనలు తెగ వాదనలు కొట్టుకునేంత పని చేస్తూ ఉంటారు. రాజకీయాల్లో కూడా ఈ పార్టీ ఎలా చేసిందంటే ఆ పార్టీ అలా చేసింది అని చెప్పి ఇద్దరు వ్యక్తులు కూడా కొట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, మీరు సమర్థించే సినిమా హీరోలు లేదా రాజకీయ నాయకులు మీకు ఏ విధంగా కూడా ఉపయోగపడరు. మీరు వీరి కోసం వాదించుకోవటం వల్ల మీ యొక్క సమయం వృధా అవుతుంది తప్ప పావలా ప్రయోజనం ఉండదు. కాబట్టి దానికంటే కూడా మౌనంగా ఉండడమే మంచిది. ఇక మీ యొక్క మాట తీరులో అతి ముఖ్యమైనటువంటి అంశం, ఇద్దరు వ్యక్తులు మాట్లాడుతున్నప్పుడు మూడవ వ్యక్తి గురించి మీరు ఎప్పుడు మాట్లాడినా అది పాజిటివ్ విషయాలే మాట్లాడండి. మీరు మరో స్నేహితుడితో మాట్లాడుతున్నారు, ఇంకో వ్యక్తి ప్రస్తావన వచ్చినప్పుడు అతను అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి మీరు చెప్పటం వల్ల ప్రయోజనం లేదు. అది ఇండైరెక్ట్గా మీకే ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మూడో వ్యక్తి ప్రస్తావన వచ్చినప్పుడు మంచి విషయాలు ప్రస్తావించండి, లేదా మౌనంగా ఉండండి. కాబట్టి మౌనం చాలా గొప్ప సమాధానం, విజేతల యొక్క లక్షణం. వారు అవసరమైనప్పుడు మౌనం వహిస్తారు, అవసరమైనప్పుడు మాట్లాడతారు. మౌనం చాలా గొప్ప శక్తిని ఇస్తుంది, మనకి ఆలోచనను ఇస్తుంది, మన మాటకి విలువను పెంచుతుంది, మన యొక్క వ్యక్తిత్వానికి ఉన్నతిని తీసుకువస్తుంది. కాబట్టి విద్యార్థులారా, అనవసర వాదనలతో మీ బుర్రను పాడు చేసుకోకండి. అనవసర మాటలతో ఎదుటివారిని బాధపెట్టి మీరు బాధపడి ప్రయోజనం ఉండదు. కాబట్టి మీ విలువ పెరగాలి అంటే మీ మాటను అదుపు చేసుకోండి. మౌనం చాలా గొప్ప సమాధానం. మాట్లాడి ఆ అవకాశాన్ని కోల్పోకండి. ఓకే, thank you. జై హింద్.